Hyderabadలోని గణేష్ విగ్రహం అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది Khairatabad Ganesh. కానీ ఈసారి Nagoleలో Thiranga Youth Association ఏర్పాటు చేసిన 63 feet eco friendly ganesh అయితే Khairatabadకి మంచి గట్టి పోటీ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ ఐడియల్ ప్రత్యేకతలు, అలానే ఈ నిమజ్జనం ఎక్కడ చేస్తారనే విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడదాం. Nagoleలోని Thiranga Youth Association గత 10 సంవత్సరాలుగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటుంది గ్రాండ్గా. కానీ ఈసారి మాత్రం 63 feet eco friendly ganeshతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అంటే కేవలం మట్టి, సహజ రంగులతో తయారు చేసే పర్యావరణానికి చాలా మంచిది. Hyderabadలో ఎకో ఫ్రెండ్లీ ఐడల్స్ అంటే ఎక్కువగా చిన్న ఐడల్స్ మాత్రమే చూస్తాం. కానీ ఈ 63 feet eco friendly idol అంటే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. జనరల్గా ఐడియల్స్లో plaster of Paris, chemical paints ఎక్కువగా వాడతారు. వీటి వల్ల పర్యావరణానికి చాలా కీడు జరుగుతుంది. అది కాకుండా ఐడియల్ తయారీకి 50 మంది కళాకారులు దాదాపు 3 నెలలు కష్టపడతారు. అంటే ఒక చిన్న బిల్డింగ్ కట్టొచ్చు అనమాట అంతమందితో. ఇప్పటి వరకు Hyderabadలో అందరి దృష్టి Khairatabad Ganesh మీదే ఉంది. కానీ ఈసారి Nagole Thiranga Youth Association పెట్టిన ఐడియల్ అయితే అందరినీ ఆకట్టుకుంటుంది. ఎందుకంటే సైజ్ మాత్రమే కాదు, ఇది ఒక ఎకో ఫ్రెండ్లీ కాన్సెప్ట్. దీని ద్వారా పర్యావరణానికి కూడా చాలా మంచిది. ఈ ఐడియల్ ప్రత్యేకత ఏంటంటే నిమజ్జనం కూడా అదే చోట జరుగుతుంది. అదే ప్లేస్లో ఫైర్ ఇంజన్ ద్వారా నీళ్లు పోసి నిమజ్జనం చేస్తారు. అంటే భక్తులు చివరి వరకు సేమ్ ప్లేస్లోనే చూసే అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద ఇన్నోవేషన్ అని చెప్పుకోవాలి. Nagoleలో ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ ఐడియల్ని చూడడానికి వస్తున్నారు. అలానే కల్చరల్ ప్రోగ్రామ్స్, ప్రసాదం, భజన కార్యక్రమాలు చాలానే జరుగుతున్నాయి. మీరు కూడా ఈ దగ్గరలో ఉన్నట్టయితే ఈ ఐడియల్ని ఖచ్చితంగా మిస్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని గణేష్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి.